చిత్రగుప్తుని పరిచయం. నయంతి నరకం నూనం ఆత్మానో మానవాన్ హతః దివం లోకం చతే తుష్ట ఇత్యూచుర్మంత్రవేదినః. పంచాధ్యాయిలోని శ్లోకము ఇలా చెప్తోంది. నిశ్చయముగా చంపబడిన ఆత్మలు మనుష్యులను నరకమునకు తీసుకొని పోవునని మరియు సంతృప్తి పొందిన ఆత్మలు దివ్యలోకములకు తీసుకొని పోవుననడి రహస్యమును వివరించువారు చెప్పిరి. చంపబడిన ఆత్మ నరకమునకు కొనిపోవును మరియు సంతృప్తి చెందిన ఆత్మకు దివ్యలోకం ప్రసాదించునని పై శ్లోకములో వివరించబడినది. స్వర్గ నరకములు ఏ విధముగా లభించును అను చిక్కును ఈ శ్లోకము పరిష్కరించినది. గరుడ పురాణంలో దీనికి ఒక అలంకారికమైన వివరణ ఇవ్వబడినది. యమలోకములో చిత్రగుప్త అను పేరుగల దేవత ప్రతి జీవి యొక్క మంచి చెడు కర్మల వివరణ వ్రాయుచుండునని దానిలో చెప్పబడినది. ప్రాణి మరణించిన తరువాత యమలోకమునకు తీసుకొని పోబడి రాయబడిన దాని ఆధారముగా శుభకర్మలకు స్వర్గము మరియు దుష్కర్మలకు నరకము ఇవ్వబడును. సాధారణ దృష్టితో చూచిన ఎడల చిత్రగుప్తుడు ఒక కల్పన అనుకొనదము. కారణమేమనగా భూమి మీద 1000 మిలియన్ల మనుషులు ఉన్నారు. అదే విధముగా 84 లక్షల యోనుల నుండి జన్మించినవి మనుష్యజాతి కంటే అనేక రెట్లు అధికమైనవి. వీటి సంఖ్య లెక్కించవలెనన్న మన సంఖ్యాశాస్త్రము అంతవరకు చేరలేదు. ఇంత అసంఖ్యాకమైన ప్రాణుల ద్వారా ప్రతి క్షణము చేయబడే పనులు పగలు రాత్రి విశ్రాంతి లేకుండా కల్పకల్పాంతముల వరకు రాయుట ఒక దేవతకు కఠినమైన పని. ఈ విధముగా చిత్రగుప్తుని పని అసంభవమని తెలియచున్నది. ఇదంతయు కల్పన అనుకొనిన చిత్రగుప్తుని అస్తిత్వమే అనుమానాస్పదమగును. ఆధునిక పరిశోధనలు పైన చెప్పబడిన విషయముల నుండి గొప్పదైన సత్యమును వెలికితీసినవి. గ్రామఫోన్ రికార్డులలో రేఖారూపములలో పాటలు ఏ విధముగా నింపబడి ఉండునో అదే విధముగా చెడు లేక మంచి పనులు జ్ఞానవంతులైన ప్రాణుల ద్వారా జరుగునని అవి వారి యొక్క మానసిక పరిస్థితి వర్ణించునప్పుడు వివరించెను. సంగీత శిక్షణాలయములో నాట్యము గానములతో పాటు వివిధ రకములైన వాయిద్యములు మ్రోగుచుండును. వీటి అనేక విధములైన ధ్వనుల శక్తి ఒకే రకముగా ఏకీకరణ చెందును మరియు అది రికార్డులో కొద్ది చోటులోనే రేఖలుగా ముద్రించబడును. రికార్డు తయారగును. మరల దాని అంతటా అదే సంగ్రహించబడిన ధ్వనులు బయల్పరచును.
గ్రామఫోన్ యంత్రము మీద త్రిప్పబడినప్పుడు సూది యొక్క రాపిడి రేఖలపై కలుగును. సరిగా అదే విధముగా మంచి చెడు పనులేవైతే చేయబడినవో వాటి సూక్ష్మ రేఖలు అంతఃపటలముపై ముద్రించబడును మరియు అవి మనస్సు యొక్క లోపలి పొరలలోనికి చేరుకొనును. రికార్డు మీద సూది యొక్క స్పర్శ కలిగిన వెంటనే పాట బయటకు వినబడును. అదే విధముగా మనస్సులో గుప్తంగా దాగి ఉన్న రేఖలు తగిన సమయమునందు బయల్పడును. భారతీయ పండితులు కర్మరేఖల గురించి పురాతన కాలము నుండే పరిజ్ఞానము కలిగి ఉన్నారు. కొన్ని లక్షల ఉపాయములు చేసినప్పటికీ కర్మరేఖలు చెరిగిపోవుననెడి అనేక సూక్తులు హిందీ మరియు సంస్కృత సాహిత్యములలో ఉన్నవి. దీని వలన కర్మఫలము అందించకుండా కర్మరేఖలు తొలగవు అని మనకు స్పష్టమగుచున్నది. అట్లే అదృష్టము గురించి ఆలోచించినచో తలలో మరియు నుదుటి భాగమున కొన్ని రేఖలు బ్రహ్మచేత లిఖింపబడునని, విధి వ్రాయు రేఖలు పోగొట్టువారు లేరని చెప్పుదురు. డాక్టర్ వీబెన్స్ తలలో నిండియున్న గ్రే మ్యాటర్ ను సూక్ష్మదర్శినుల సహాయముతో పరిశీలించినప్పుడు అక్కడ ఒక్కొక్క పరమాణువులో లెక్కలేనన్ని రేఖలు కనిపించెను. ఈ రేఖలు ఏ విధముగా తయారగునో దానికి గల శారీరకమైన ప్రత్యక్ష కారణము ఆయనకు దొరకలేదు. శ్రమలేని, సోమరి మరియు ఆలోచనా శూన్యమైన ప్రాణులలో ఈ రేఖలు చాలా తక్కువగా తయారగును. కానీ కర్మనిష్ట గల ఆలోచనా పరులలో వీటి సంఖ్య చాలా ఎక్కువ ఉండును అని ఆయన అనేక మంది మస్తిష్కముల యొక్క పరమాణువులను గమనించి నిర్ధారించెను. అందువలన ఈ రేఖలు శారీరక మానసిక కార్యముల యొక్క వివరణలను సంక్షిప్త మరియు సూక్ష్మ రూపములో లిఖించబడునని రుజువు చేయబడినది. చెడు మంచి కర్మలు గ్రే మ్యాటర్ యొక్క పరమాణువుల మీద ఈ ముద్రలు అంతఃపొరలలోని సంస్కారులని చెప్పబడును. పౌరాణిక చిత్రగుప్తుని వాస్తవికతను ధృవీకరించుచున్నవి. చిత్రగుప్త అను శబ్దము యొక్క అర్థము నుండి కూడా ఈ విధమైన ధ్వని వెలువడుచున్నది. గుప్త చిత్రము, గుప్తమైన మనస్సు, అంతః చైతన్యము, సూక్ష్మమైన మనస్సు, లోపలున్న బుద్ధి, లోపలున్న చిత్రము. ఈ శబ్దాల యొక్క భావార్థమును చిత్రగుప్త శబ్దము ప్రకటించినట్లుగా కనబడుచున్నది. చిత్ర అను శబ్దమును త్వరగా వ్రాసిన ఎడల చిత్రముగానే తయారయ్యెను అనుట సంభవము లేదా పూర్వకాలములో చిత్ర మరియు చిత్త రెండు శబ్దములకు ఒకే అర్థము బోధింపబడి ఉండవచ్చును.
కర్మరేఖలు ఒక విధముగా గుప్త చిత్రములే. ఇందువలన గుప్త రూపములో సూక్ష్మ రూపములో పెద్ద పెద్ద సంఘటనల చిత్రములు ముద్రింపబడి ఉండును. ఈ క్రియా ప్రణాళికను చిత్రగుప్త అని అంగీకరించినచో ప్రాచీన పరిశోధనతో సమన్వయమగును. ఈ చిత్రగుప్తుడు నిస్సందేహముగా ప్రతి ప్రాణి యొక్క ప్రతి ఒక్క పనిని ప్రతి క్షణము విశ్రాంతి లేకుండా తన చిట్టాలో లిఖించును. చిత్రగుప్త అనునది ప్రతి వారికి వేరువేరుగా ఉన్నది. దీని వలన లిఖించుట అను ఈ పెద్ద కార్యము జరుగుననుటకు సందేహము లేదు. స్థూల శరీరము యొక్క పనుల సరి అయిన క్రమము సూక్ష్మ శరీరములో ముద్రింపబడినవి అనుటలో ఆశ్చర్యకరమైన విషయము అంత లోతైన విషయము కాదు. దివ్య శక్తులు వ్యాపకతను పొంది ఉండునని పాఠకులకు తెలుసు. ప్రాణశక్తి ఒక్కటే, దాని అంశములో వ్యష్టి మరియు సమిష్టి భేదములున్నవి. మిగిలిన రెండు పదార్థములు ఒక్కటిగానే ఉన్నవి. ఘటములోని ఆకాశము మఠముపై నుండు ఆకాశము అని చెప్పుటయందు మాత్రమే భేదమున్నది. ఇంద్రుడు, వరుణుడు, అగ్ని, శివుడు, యముడు మొదలగు దేవతల సూక్ష్మతత్వము వ్యాపకత కలిగియుండునని అర్థమగుచున్నది. తోటలోని గాలి, మురికి కాలువల మీద గాలి వాటి స్థానభేదము వలన అనేకమైన పేర్లను పొందుతూ మూలమైన విశ్వవ్యాపకమైన గాలితత్వము ఒక్కటే అని ఎలా తెలియపరచునో అదే విధముగా వేరువేరు శరీరములలో ఉండి వేరువేరు పనులు చేయు చిత్రగుప్తుడను దేవత కూడా ఒకే తత్వమని తెలియను. ఇది ప్రతి వ్యక్తి కార్యములను లిఖించినప్పుడు దేని ఆధారముగా, ఏ విధముగా, ఎంత, ఎందుకు వ్రాయబడును అనున్నది ముందరి పంక్తులలో వివరించబడును. మరియు చిత్రగుప్తుని ద్వారా లిఖించబడిన కర్మ రేఖల ఆధారముగా స్వర్గ నరకముల వివరణ మరియు అనేకులకు అవి ప్రాప్తించు ఏర్పాట్లను గురించి తెలియజేయుదుము. పైన చెప్పబడిన విషయముల ద్వారా లోపలి మనస్సే నిరంతరము చిత్రగుప్త దేవత యొక్క పని చేయుచుండునని చదివియున్నాము. ఏ కొంచెమైనా మంచి లేక చెడు పనులు మనము చేసిన ఎడల దాని యొక్క సూక్ష్మ చిత్రములు గీయబడి మన లోపల ప్రోగు చేయబడును.
సినిమా యొక్క తెర మీద మనిషి యొక్క పొడవు వెడల్పులతో సమానమైన బొమ్మలు చూపించబడును. కానీ వాటి ఫిల్మ్ కేవలము ఒక అంగుళము వెడల్పు మాత్రమే ఉండును. ఈ విధముగా పాపపుణ్యముల యొక్క సంఘటనా క్రమము విస్తృతమగును మరియు ఆ రేఖ మనస్సులో గుప్తముగా ఏదో ఒక పరమాణువుపై అదృశ్య రూపంలో మేల్కొని ఉండును. షార్ట్ హ్యాండ్ రాయువారు పెద్ద మాటకు చిన్నవైన గీతలు గుర్తులలో కాగితంపై వ్రాయుదురు. కర్మరేఖలు కూడా ఈ విధమైన దైవీ షార్ట్ హ్యాండ్ అని అర్థమగును. మనస్సు రెండు భాగములని, ఒకటి బహిర్ముఖము, రెండవది అంతర్ముఖమని పాఠకులకు తెలుసు. బహిర్ముఖమైన మనస్సు అమాయకమైనది కానీ దృఢ నిశ్చయము గల బాలకునికి సమానము. అది ఖండించుట విస్తరించుట చేయదు కానీ శ్రద్ధ మరియు విశ్వాసము యొక్క ఆధారంపై పనిచేయును. బాహ్యమునందలి మనస్సు పాపకర్మల రేఖలు తన మీద ముద్రించనని, పుణ్యకర్మలను పెంచి ముద్రించుకొందునని, దీని వలన పాపఫలము పొందకుండుటయు మరియు పుణ్యఫలము యొక్క పూర్తి ఆనందము ప్రాప్తించుననియు ఆలోచించును. కానీ అంతర్ముఖమైన మనస్సు ఈ విధముగా కాక సత్యనిష్ట కలిగిన జడ్జి వలె తీర్పునిచ్చును. ఎటువంటి లాభము, ఆశ, భయము, స్వార్థము దానిని ప్రభావితము చేయలేదు. మనిషి లోపల ఒక దైవశక్తి, రెండవది సైతాను శక్తి ఉండునని చెప్పుదురు. బహిర్ముఖ మనస్సు మోసము చేయును, కానీ అంతర్ముఖమైన మనస్సు సత్యరూపి అయిన ఆత్మ యొక్క తేజము. అది కపటమైన ఆచరణ చేయదు. నిష్పక్షముగా వ్యవహరించుట దాని స్వభావము. అందువలననే భగవంతుడు ఇంత మహత్యమున్న కార్యమును అప్పగించెను. ప్రపంచము దానిని చిత్రగుప్త దేవత అని చెప్పెదరు. ఒకవేళ అది కూడా పక్షపాత నిర్ణయములు చేసిన ఎడల న్యాయాధీశుని పదవి ఎట్లు పొందగలదు? మనలోని గుప్త మనస్సు రహస్య గూఢచారి వలె ప్రతి క్షణము వెంట ఉండి ఏ ఏ మంచి చెడు పనులు చేసెదరో వాటిని యథాతథముగా రహస్య డైరీలో పొందుపరచుచుండును. బయటి ప్రపంచములో నేరస్తులను శిక్షించు పని రెండు విభాగముల ఆధీనమైనది. ఒకటి పోలీసు, రెండవది కోర్టు. పోలీసు నేరస్తుని పట్టుకొని తీసుకొని వెళ్ళును మరియు అతని పనుల సాక్ష్యములను సమీకరించుకొని కోర్టు ఎదుట హాజరుపరచును. మరల కోర్టు తన పని చేయును. జడ్జి అపరాధము మరియు అపరాధి స్థితి గురించి చాలా కోణముల నుండి ఆలోచించిన తరువాత సరి అయిన తీర్పునిచ్చును.
ఒకే నేరము చేసి వచ్చిన అపరాధులకు వేరువేరు శిక్షలను విధించును. ముగ్గురు హత్య చేసిన వారిని పట్టుకొనగా అందులో ఒకడిని పూర్తిగా వదిలివేసెను. రెండవ వాడికి 5 సంవత్సరాల శిక్ష, మూడవ వాడికి ఉరి శిక్ష విధింపబడినది. ఎవడినైతే వదిలివేసెనో అతడు ఇళ్లు కట్టుకునే కూలివాడు. ఇంటి పైకప్పు మీద పని చేయుచుండగా అకస్మాత్తుగా రాయి జారి క్రింద రోడ్డు మీద పోవు యాత్రికునికి తగలగా అతడు తల పగిలి మరణించెను. జడ్జి గారు ఆలోచించగా ఇక్కడ హత్య జరిగినది కానీ కూలివాడు నిర్దోషి. అతడు తెలిసి తెలిసి చెడు నిర్ణయముతో రాయి విసరలేదు, అందువలన వాడిని వదిలివేసెను. రెండవ అపరాధి ఒక రైతు. దొంగతనముగా పంట కోయుచున్న వానిని లాఠీతో కొట్టగా అతడు మరణించెను. దొంగతనము జరిగినప్పుడు కోపము రావడము స్వాభావికము, కానీ సాధారణమైన తప్పుకు మరణించున్నట్లు కొట్టడము రైతు చేసిన తప్పు. జడ్జి గారు ఆలోచించి అతనికి 5 సంవత్సరాల శిక్ష విధించెను. మూడవ అపరాధి ప్రసిద్ధి చెందిన దోపిడీ దొంగ. అతడు ఒక ధనవంతుని ఇంటిలోనికి రాత్రివేళ ప్రవేశించి అతనిని హత్య చేసి ధనమునపహరించెను. ఇతని అపరాధము నీచమైనది కనుక జడ్జి గారు ఇతనికి ఉరి శిక్ష విధించెను. ముగ్గురు అపరాధులు హత్య చేసిరి. వారి నేరము యొక్క బాహ్య రూపము సమానము, కానీ న్యాయాధికారి బాహ్య స్వరూపముననుసరించి వారిని శిక్షించక లోపలి ప్రవృత్తులననుసరించి వారికి శిక్షలు విధించి తీర్పునిచ్చెను. అంతఃప్రపంచములో గుప్త చిత్రము లేదా చిత్రగుప్తుడు పోలీసు మరియు కోర్టు రెండు విభాగముల పని స్వయముగా చేయును. ఒకవేళ పోలీసు అబద్ధపు సాక్ష్యము ఇచ్చినట్లయినా కోర్టు తీర్పు అనుచితముగా ఉండును. కానీ అంతఃకరణ ఈ కర్మ ఏ ఆలోచనతో, ఏ కోరికతో, ఏ పరిస్థితిలో ఎందుకు చేసెను అని ఆలోచించును. అక్కడ బాహ్య మనస్సు సాక్ష్యము ఇవ్వవలసిన అవసరము లేదు. గుప్త మనస్సుకు దానికి సంబంధించిన వివరములు స్వయముగా తెలియును. మనము ఏ కోరికతో, ఏ భావనతో పనులు చేస్తామో అదే కోరిక లేక భావనతోనే పాపపుణ్యములు కొలవబడును. బాహ్య ప్రపంచములో భౌతిక వస్తువులను కొలచుట జరుగును. ఉదాహరణకు ఒక బీదవాడు 2 పైసలు దానము చేయును మరియు ధనవంతుడు 10,000 రూపాయలు దానము చేయును. బాహ్య ప్రపంచములో పాపపుణ్యముల కొలత రూపాయల లెక్కను అనుసరించి చేయును.
2 పైసలు దానము చేయువానిని ఎవరూ కన్నెత్తి చూడరు. అంతఃప్రపంచములో ఈ కొలమానములు చెల్లవు. ధాన్యపు గింజలు అంగవస్త్రములో నుంచుకొని గ్రామములో షావుకారు దుకాణమునకు వెళ్ళినట్లయినా వానికి బదులుగా బెల్లము ఇవ్వవచ్చును. కానీ అదే ధాన్యము ఇంగ్లండ్ యొక్క రాజధాని లండన్లోనికి వెళ్ళి ఏ దుకాణదారునకు ఇచ్చినా అతడు ఈ పట్టణములో ధాన్యము బదులు బేరము లభించదు, ఇక్కడ పౌండ్లు, షిల్లింగులు, పెన్నీల నాణెములు చెల్లును అని చెప్పును. అదే విధముగా బాహ్య ప్రపంచమునందలి రూపాయల లెక్క వలన బయట వ్యాపించిన పని యొక్క కథలు, వార్తల వలన తీర్థయాత్రలు మొదలగు భౌతిక వస్తువుల నుండి కీర్తిని కొనుగోలు చేయవచ్చును. కానీ చిత్రగుప్తుని దేశములో ఈ నాణెములు చెల్లవు. అక్కడ కోరిక, భావనలు అనేది కొలమానములు, వాటి ద్వారా పాపపుణ్యముల యొక్క జమా ఖర్చు చూడబడును. శ్రీకృష్ణ భగవానుడు అర్జునుని ప్రోత్సహించి లక్షల మంది మనుష్యులను మహాభారత యుద్ధములో చంపించెను. శవాలు భూమి మీద దొర్లినవి, రక్తపు నదులు ప్రవహించినవి. అయినప్పటికీ అర్జునునికి పాపమంటలేదు. ఎందువలననగా ఎముకలు మాంసములతో తయారైన ఎన్నో బొమ్మలు విరిగిపోయినవి. దాని గురించి చిత్రగుప్తుని సభలో ఉంచబడలేదు. ఏ రాజైనా తన ధాన్యాగారము నుండి ఎన్ని బియ్యపు గింజలు రాలిపోయినవో వాటి లెక్క చెప్పగలడా? 5 తత్వములతో తయారయ్యి నాశనమయ్యే వస్తువుల గురించి ఆత్మలను ఎవరూ అడగరు. అర్జునుని యొక్క ఉద్దేశము పవిత్రమైనది. అతడు పాపమును నశింపజేసి ధర్మస్థాపన చేయవలనని కోరుకొనెను. కేవలము అతని యొక్క ఈ కోరిక రహస్య ఖాతాలో ముద్రించబడెను. చనిపోయిన మనుష్యుల లెక్క వ్రాయబడలేదు. ప్రపంచములో కోటీశ్వరునికి ఎక్కువ ప్రతిష్ట ఉండును. కానీ అతని మనస్సులో లోభమున్న ఎడల చిత్రగుప్తుని భిక్షగాని వలె లెక్కింపబడును. బాహ్య ప్రపంచములో భిక్షగాని మనస్సు ఉన్నతమైనది అయినా అతడు వేల మంది చక్రవర్తులకు చక్రవర్తిగా లెక్కింపబడును. ఈ విధముగా మనిషి ఏ పని చేసినా అది ఏ విధమైన కోరికను అనుసరించి చేయుచున్నాడో ఆ కోరిక మంచి చెడులను అనుసరించి లెక్కించబడును. మంచి భావనతో ఉరిశిక్ష నమలుపరుచు తలారి కూడా పుణ్యాత్మునిగా లెక్కింపబడును. మరియు తిలకధారి అయిన పండితుడు మనస్సులో దుష్టభావములను కలిగియున్న పాపిగా లెక్కింపబడును. బాహ్యాడంబరములకు విలువ లేదు. అంతరంగములోని భావనలే విలువైనవి. బాహ్యముగా ఏదైనా పని మంచి లేక చెడుగా కనిపించినా ఎటువంటి సంబంధము లేదు. అసలైన తత్వము ఏ కోరిక లేదా భావనతో ప్రేరేపింపబడి పని చేయబడునో అందు నిక్షిప్తమై ఉండును.
పాపపుణ్యముల వేర్లు కార్యములు అవి ప్రదర్శించుటలో లేవు, కాని నిశ్చయముగా కోరిక మరియు భావనల యందు మాత్రమే ఉండును. మన ప్రాణాలతో కలిసిపోయి ఉండే చిత్రగుప్తుడు నిష్పక్షపాతంగా మంచి చెడు కర్మల పట్టి అంతఃచైతన్యము యొక్క పరమాణువులపై వ్రాయును. ఆ అదృశ్య లిపిని వాడుక భాషలో కర్మరేఖలు అని అంటారు. అంతేకాక పాపపుణ్యముల నిర్ణయము పని యొక్క బాహ్య రూపముననుసరించి కాక కర్త యొక్క కోరిక భావనలననుసరించి ఉండునని కూడా చెప్పబడినది. ఈ కోరిక ఎంత తీవ్రముగా ఉండునో పాపపుణ్యములు కూడా అంత బలవత్తరమగును. ఉదాహరణకు ఒక వ్యక్తి ఉదాసీన మనస్సుతో రోగికి సేవ చేసెను మరియు ఇంకొక వ్యక్తి మరొక రోగికి దయ, సానుభూతి, ఉదారత్వము మరియు ప్రేమపూర్వకముగా సేవ చేసెను. బాహ్యముగా చూచినట్లయినా ఇద్దరి పనులు ఒకే విధమైన మంచి పనులు, కానీ ఆ పుణ్యము యొక్క ఫలితము భావన యొక్క ఉదాసీనత మరియు ప్రేమననుసరించి తక్కువ ఎక్కువలు ఉండును. ఇదే విధముగా ఒక ఆకలిగొన్న వ్యక్తి నిస్సహాయుడై దొంగతనము చేయును. మరొక వ్యక్తి మద్యపానము కొరకు దొంగతనము చేసినట్లయినా నిస్సందేహముగా ఇద్దరి యొక్క పాపములో ఎక్కువ తక్కువలుండును. దొంగతనము ఇద్దరూ చేసినప్పటికీ దుష్ట స్వభావములో ఎక్కువ తక్కువ కారణముల వలన పాపము కూడా అదే అనుపాతములో ఉండును. దీని సంబంధించి మరి ఒక విశేషమైన విషయం ఏమిటంటే ప్రతి వ్యక్తి కొరకు వేర్వేరు చట్ట వ్యవస్థ ఉన్నది. లంచము విషయములో ఒక నౌకరు, ఒక క్లర్క్, ఒక మెజిస్ట్రేట్ ముగ్గురు వ్యక్తులను పట్టుకొనిన ఎడల వీరు ముగ్గురకు వేరువేరు విధములైన శిక్ష లభించును. బహుశా నౌకరును మాటతో మందలించి వదిలివేయుదురు, కానీ మెజిస్ట్రేటును డిస్మిస్ చేయుదురు. ఎందుకనగా అతడు బాధ్యత కలిగిన ఉద్యోగి. ఒక అనాగరికుడైన వేటగాడు వేటాడి తనను తాను పోషించుకొనును. అతడు అపరాధి అగును. కానీ అహింసను ఉపదేశించు ఒక పండితుడు ఒకవేళ దొంగతనముగా మాంసపు దుకాణమునకు వెళ్ళినట్లయినా పండితునకు భిల్లుని కంటే అనేక రెట్లు పాపము చుట్టుకొనును. కారణమేమనగా జ్ఞాని ఏ విధముగా పురోగమించునో అదే విధముగా అతని అంతఃచైతన్యము కూడా స్వచ్ఛముగా తయారగును. మురికి బట్ట మీద కొంచెము ధూళి పడితే ఎటువంటి తేడా కనబడదు. కానీ పాల వంటి స్వచ్ఛమైన బట్ట మీద చిన్న మరక పడినా అది దూరము నుండి మెరియును, చాలా అసహ్యముగా కనబడును.
చిన్న పిల్లవాడు బట్టల మీద మల విసర్జన చేసిన దానిని ఎవ్వరూ చెడ్డయని చెప్పరు మరియు ఆ పిల్లవాడు కొంచెము కూడా సిగ్గుపడడు. కానీ ఒకవేళ యుక్త వయస్కుడు ఆ విధముగా చేసిన ఎడల అందరూ చెడుగా తలంచుటయే కాక అతడు కూడా చాలా లజ్జితుడగును. చిన్న పెద్ద ఇద్దరి యొక్క ఆచరణ ఒకే విధముగానున్నప్పటికీ వారి మానసిక ఉన్నతిని అనుసరించి చెడుగా లెక్కించుటలో ఎక్కువ తక్కువలుండును. అదే విధముగా జ్ఞానవృద్ధితో పాటు మంచి చెడులు అర్థము చేసుకునే యోగ్యత పెరుగును. సత్యాసత్యములయందు కర్తవ్యాకర్తవ్యములందు వివేకము పెరుగును. ఆత్మ యొక్క పిలుపు దృఢతరమగును. ఈ విధముగా ఆత్మోన్నతితో పాటు సదాచారము యొక్క బాధ్యత కూడా పెరుగుచుండును. ఆదేశము నెరవేర్చని మామూలు నౌకరుకు 2 రూపాయల జరిమానా విధించెదరు. కానీ సైన్యాధికారి ఆ విధముగా చేసిన ఎడల కోర్టు మార్షల్ లా ప్రకారము తుపాకీ చేత కాల్చబడును. జ్ఞానవంతుడు, విచారశీలి మరియు భావనాశీలి దుష్కర్మ చేసిన ఎడల చిత్రగుప్తుడు అతనిని అధికముగా పాపము చేసిన వారి శ్రేణిలో చేర్చును. గోదానము వలన ప్రజలు వైతరిణి దాటెదరు. కాని రాజు వంటి వివేకవంతుడు కొంచెము తప్పు చేసినచో నరకమునకు చేరును. అజ్ఞాని తప్పు చేసిన ఎటువంటి ప్రభావము ఉండదు. కాని కర్తవ్యము విడిచిన బ్రాహ్మణుడు శిక్షార్హుడగును. రాజు అగుట అన్ని విధముల మంచిదే కాని రాజు యొక్క బాధ్యతలు అన్నిటికంటే ఉత్తమమైనవి. కనుక సదాచారము పట్ల దృఢముగా ఉండుట జ్ఞానవంతుల కఠినమైన బాధ్యత. లేని ఎడల ఏడంతస్తుల భవనం పైకప్పు నుంచి క్రిందకు జారెడు వానికి ఎటువంటి దుఃఖం కలుగునో వారికి కూడా అదే దుఃఖము కలుగును.